కబ్జా అన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, కమిషనర్ గారి నోటీస్ తీసుకెళ్ళాను, కలెక్టర్ గారి నోటీస్ తీసుకున్నాను. ఏవో నాలుగైదు ఐదు ఆరు చెరువులు ఉన్నాయి మనవి, పుట్లంపల్లి కానీ దేవుని కడప చెరువు ఎవ్వరు కబ్జా చేయలేరన్నా, భగవంతుడు కూడా వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా కబ్జా చేయలేరు. ఇవన్నీ పొలిటికల్ డ్రామాలు ఆడినకి చేసేటివి ఏంటంటే పుట్లంపల్లి చెరువు, బుడ్డాయిపల్లి చెరువు ఇట్లాంటివి చేస్తారు. అక్కడ ఏంటంటే ఆ చుట్టుపక్కల అవకాశం ఉంది. దేవుని కడప చెరువు ఈ ప్రపంచంలో ఎవ్వరు కబ్జా చేయలేడు, దానికి నేను గ్యారంటీ ఇస్తాను సంతకం పెట్టి. ఓకే, ఆడ చాలా మంది ప్రజలు ఉన్నారు, ఎవరు ఒప్పుకోరు. ఏం సమాజంలో దాడులు చేస్తామంటే ఒప్పుకుంటారా? కాదు. ఈ చెరువుల్ని నేను చెప్పాను, కలెక్టర్ గారికి చెప్పాను, ఫెన్సింగ్ వేసేసేయండి. ఆ కబ్జా చేసేవాళ్ళు పెద్ద పెద్దోళ్ళు కబ్జా చేస్తారు, చిన్న చిన్నోళ్ళు కూడా ఒక దేవుని బొమ్మ పెడతారు. ఎక్కడి నుంచి మొదలవుతుందంటే ఫస్ట్ దేవుని బొమ్మ పెడతారు. ఎన్ని మనము తగ్గించాలా. ఇప్పుడే కా నిన్ననే నిన్న మనకు మన తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగులో పోయినాను, ఒక చోట మన కార్పొరేషన్ స్థలం చూసుకున్నాము. ఇమ్మీడియట్గా నేను చెప్పాను, నెల రోజుల్లో దాన్ని పార్క్ చేసేసి అక్కడున్న ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా. ఎక్కువేం డబ్బు అవసరం ఉండదు, మనం ఒక ఐదు ఆరు లక్షలు ఖర్చు పెడదాము, ఫెన్స్ వేసేద్దాము, చెట్లు వేసేద్దాము, బెంచులు వేసేద్దాము. రిటైర్డ్ అయిన వాళ్ళు, ఆడోళ్ళు, పిల్లోళ్ళు పోయి ఆడుకుంటారు. అవి అలానే వదిలేసామనుకోండి, కళ్ళు మూసి తెరిసే లోపల అది అంతా ఆ ల్యాండ్ అంతా గాయమైపోయి అక్కడ ఏదో పెద్ద కాంప్లెక్సో ఏదో దొరుకుతుంది. ఆ ఒక్క వ్యక్తి కబ్జా చేయాలనుకున్న ఒక్క వ్యక్తి నచ్చదేమో, కానీ ఆ చుట్టుపక్కల ఉన్న రెండు వందల మూడు వందల కుటుంబాలు హర్షిస్తాయి. ఓకే, అది ఆ స్థలం వాళ్ళది కాదు కాబట్టి డెఫినెట్గా దాన్ని ప్రొటెక్ట్ చేయాలా, మనం అందరం కలిసి ప్రొటెక్ట్ చేయాలి. ఇది నా ఒక్క డ్యూటీనే కాదు, మీ అందరి డ్యూటీ. రేపు అదే వీధిలో మీరుంటారు, మీ వీధి పక్కనే ఒక స్థలం ఉంటుంది, గవర్నమెంట్ స్థలము. మీ పిల్లలు ఆడుకోవాలనుకుంటారు, మీ మనవాళ్ళే ఆడుకోవాలనుకుంటారు. మనం చక్కగా ప్రొటెక్ట్ చేసిస్తే మన పిల్లలకు ఆడుకునే దానికి ఒక స్థలం వస్తుంది కదా. ఎక్కడన్నా పిల్లలకు ఆడుకోవడానికి స్థలం ఉందా? సో నేను అదే అనేది ఏంటంటే, మనకిచ్చిన బాధ్యతలో మనం సిన్సియర్గా సీరియస్గా చేద్దాం. ఎవరేం మాట్లాడుకుంటారో మాట్లాడుకొని మాట్లాడుకొని వాళ్ళ మాటలు మనల్ని ఏం నిర్ణయం చేయవు. నా మనసు లోపల నా నిజాయితీ నన్ను నిర్ణయం చేస్తుంది. ఏమంటారు? అంతేనా?
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.